ఫిరంగిపురం మండలం అమీనాబాద్ గ్రామంలో కొండపై స్వయంభు వెలిసిన మూలంకురేశ్వరి దేవి అమ్మవారి ఆలయం అక్టోబర్ 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శ్రీదేవి శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయని ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు బత్తుల వేణుగోపాల్ బాబు తెలిపారు. శరన్నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి అర్చకులు అయ్యన్న శాస్త్రి ఆధ్వర్యంలో పూజలు జరుగుతాయని తెలియజేశారు. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాల్సిందిగా కోరారు.
చెప్పనా? అందరికీ నమస్కారం. నేను బత్తుల వేణుగోపాల్ బాబు, అమీనాబాద్ గ్రామంలో నెలవై ఉన్నటువంటి శ్రీ మూలాంకురేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానానికి ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. అలానే మా తండ్రి గారు అయినటువంటి బత్తుల పిచ్చయ్య గారు ధర్మకర్తగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే వారు వయసు రీత్యా వయసు ఎక్కువగా ఉండటం వలన ఆ బాధ్యతలను కూడా నేనే నిర్వహిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క అమ్మవారి దేవాలయం చాలా విశిష్టమైంది. ఈ దేవాలయము ద్వాపర యుగంలో రుక్మిణీదేవి ఇక్కడ పూజలు చేసుకున్నట్టుగా, అలానే ఈ యొక్క దేవాలయాన్ని కొండవీటి రాజులు 13వ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని నిర్మించినట్టుగా శాసనాలు చెప్తూ ఉన్నాయి. ఈ దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణ, ఈ మన దేశంలో కూడా ఈ దేవాలయానికి చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా పేరుంది. అదేవిధంగా మనం ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాల్లో భాగంగా ఈ యొక్క 10 రోజులు మనం ఈ దేవాలయంలో ఘనంగా ఆ తల్లిని ప్రతి ఒక్క రోజు కూడా మనం అలంకరించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 12వ తేదీ వరకు 10 రోజులు కూడా ఈ యొక్క దేవాలయంలో ఘనంగా పూజలు నిర్వహిస్తాం. కుంకుమ పూజ ఇలాంటివి కూడా అన్నీ జరుగుతూ ఉంటాయి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క దసరా ఉత్సవాల్లో ఈ దేవాలయాన్ని, ఈ దేవస్థానాన్ని దర్శించుకొని ఆ తల్లి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేసుకుంటూ ఉన్నాం. అలానే ప్రతి ఒక్క సంవత్సరం కూడా మనం ఈ దేవాలయంలో ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు అమ్మవారి ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాలను కూడా నిర్వహిస్తాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ 10 రోజులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. వచ్చిన భక్తులందరూ.